Hi friends, welcome to my channel Dear Bhavya. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కనుక ప్లీజ్ do subscribe. నేను Mangalagiriలో కాటన్ శారీస్ చాలా ఫేమస్ అని అంటారు కదా, సో దాని మీద కూడా ఒక వీడియో చేద్దామని చెప్పేసి దానికోసం నేను Mangalagiriలో కల తెనాలి రోడ్డు దగ్గర ఉన్న శ్రీ రామ హ్యాండ్లూమ్స్ దగ్గరికి వచ్చానండి. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇక్కడ ఈ ఫస్ట్ షాప్ ఏనండి, అది షాపు కమ్ హౌస్ కూడా శ్రీ రామ హ్యాండ్లూమ్స్. దీంట్లో వీళ్ళు సొంత మగ్గాల మీద వాళ్ళ సొంతంగా తయారు చేపిస్తారండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇక్కడ మనకి చూపిస్తున్నాను కదా వీడియోలో, మనకి వీళ్ళ దగ్గర latest collection and multiple variations, multiple colours and చాలా వెరైటీస్ ఆఫ్ స్టాక్ వీళ్ళ దగ్గర అయితే నేను చూశానండి. సో మీకు కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అనిపించింది. Mangalagiri కాటన్ అని ఎవరైనా కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ షాప్ని అయితే విజిట్ చేయాల్సిందే. వీళ్ళ దగ్గర ఉన్న మోడల్స్, వెరైటీస్ చూస్తే తప్పకుండా తీసుకోవాలి అనిపిస్తుంది. మీరు కనుక ఈ వీడియోకి నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. ఇప్పుడే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. వీళ్ళ దగ్గర కొరియర్ సర్వీస్ కూడా ఉంది. మనకి సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు.
లక్ష్మి, మాది శ్రీరామ హ్యాండ్లూమ్స్, Mangalagiri తెనాలి రోడ్, కొత్త రామాలయం పక్కన ఉంటుందండి. మాది హౌస్ లోనే ఉంటుంది. ఇప్పుడు మీకు Mangalagiri కాటన్ శారీ చూపిస్తున్నానండి. శారీ కాస్ట్ వచ్చి ఆరు వందలు పడుతుంది. ఇది వచ్చి పళ్ళు అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయండి. మోడల్స్ మారుతా ఉంటాయి. మీకు ఏదైనా సరే ఆరు వందలు పడుతుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయబడుతుందండి. ఆ మోడల్లో కలర్స్ అండి ఇవి. ఇది వచ్చి షేడెడ్ వస్తుందండి. ఇది వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఇలా చెక్స్ వస్తుందండి. మీకు ఏ శారీ అయినా ఆరు వందలు పడుతుందండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము వీడియో కాల్ చేసి చూపిస్తామండి మీకు కావాలంటే. ఇది వచ్చి డబల్ లైన్ చెక్స్ వస్తుందండి. కటారీ చెక్స్ వస్తుంది. బార్డర్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఈ శారీస్ వచ్చి ప్లెయిన్ శారీస్ అండి. పెద్దవాళ్ళకి బాగుంటాయి. శారీ గ్రీన్ కలర్ అండి. శారీ మస్టర్డ్ వస్తుంది. ఇవన్నీ వైట్ కలర్స్ వస్తాయండి. బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. గ్రీన్ కలర్, వైలెట్, మధ్యలో కటారీ లైన్స్ వస్తుందండి.
ఈ శారీ బార్డర్ వచ్చి ఆనంద్ బ్లూ వస్తుందండి. ఇది వచ్చి స్మాల్ చెక్స్ వస్తుందండి శారీ. బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి ఆరు వందలు పడుతుంది. ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ అండి. ఇక కటారి కటారి శారీ అంటారండి. ఇది శారీ వచ్చి షేడెడ్ వస్తుందండి. బ్లూ కలర్ వైలెట్ వస్తుంది షేడెడ్. ఇది వచ్చి పళ్ళు అండి, బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీ కాస్ట్ వచ్చి ఏడు వందలు పడుతుందండి. ఈ శారీలో కలర్స్ అండి. శారీ పింక్ అండి. బార్డర్ వచ్చేసేసి ఆనంద బ్లూ కలర్ వస్తుందండి. శారీ వైలెట్ కలర్, బార్డర్ వచ్చి గ్రీన్ వస్తుందండి. ప్రతిదానికి మీకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ ఆరెంజ్ అండి, గ్రీన్ వస్తుంది. ఇది శారీ రెడ్ అండి. ఈ షేడ్ కొంచెం మారుతుంది. Sari pink, sari ink blue వస్తుంది. Sari mehndi green, red mustard అండి. శారీ వచ్చి బ్లాక్ కలర్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఈ శారీ వచ్చేసేసి నిజాం బార్డర్ అండి. ఇది ఏ వయసు వాళ్ళకైనా బాగానే ఉంటుంది, పెద్ద వాళ్ళకైతే బాగుంటుంది. కింద వచ్చేసేసి కొంచెం పెద్ద బార్డర్ వస్తుందండి, పైన చిన్న బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చి జరీ లైన్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి పన్నెండు వందలు పడుతుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి.
మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేసేసి పోచంపల్లి బార్డర్ వస్తుంది, పైన వచ్చి నిజాం బార్డర్ వస్తుందండి. పళ్ళు రన్నింగ్ వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి పన్నెండు వందలు పడుతుందండి. శారీ మొత్తం ఈ కలర్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి పన్నెండు వందలు పడుతుందండి. బ్లాక్ కలర్ అండి, గ్రీన్ కలర్, ఎల్లో గ్రీన్ కలనేత అండి, బచ్చల పండు కలర్ అండి, మెరూన్ కలర్, బ్లాక్ మెరూన్. ఇది వచ్చి బ్లాక్ అండి, బార్డర్ గ్రీన్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఈ మోడల్ వచ్చి పదహారు వందలు పడుతుందండి. థ్రెడ్ వర్క్ వస్తుందండి శారీ. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయి. శారీ రెడ్ అండి, వచ్చి స్టార్ట్ వస్తుంది. శారీ క్రీమ్ కలర్ అండి. శారీ వచ్చి రామా గ్రీన్, వచ్చి కనకాంబరం కలర్, బ్లాక్ రెడ్ అండి. ఇది కూడా అండి. బార్డర్ లో లైన్స్ వస్తుందండి, మల్టీ కలర్ లైన్స్ వస్తుంది. పైన కింద నిజాం బార్డర్, పైన నిజాం బార్డర్ అండి. గ్యాప్ బార్డర్ వస్తుంది. పైన వచ్చి మోతీ బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్ వస్తుంది. ఈ శారీ కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ అండి. శారీ కలర్ రాణి కలర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి పదహారు వందలు పడుతుందండి. ఈ శారీలో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ అన్నీ మీకు ఎలా అనిపించినాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కాటన్ శారీస్లో ఇంకా ఏమైనా వేరియేషన్స్ చూడాలన్నా, Mangalagiri పట్టు శారీస్ మీద మల్టిపుల్ మోడల్స్ కానీ వేరియేషన్స్ కానీ చూడాలన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళ దగ్గర మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి సెండ్ చేస్తే వాటిల్లో ఉన్న మల్టిపుల్ మోడల్స్ మనకి చూపిస్తారండి. వీళ్ళ సొంత మగ్గాల మీద నేయిస్తారు కాబట్టి మనకి వీళ్ళ దగ్గర హోల్సేల్ అండ్ రిటైల్గా మనకి శారీస్ అనేవి పర్చేస్ చేయొచ్చండి. మీరు ఇన్ కేస్ షాప్స్లో కానీ అమ్ముకోవాలి అనుకున్నా కానీ ఈ షాప్కి ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర మోడల్స్ చూస్తూ ఉంటుంటే ఖచ్చితంగా కొని తీరాల్సిందే అనిపిస్తుంది. అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల కలర్స్ వీళ్ళ దగ్గర మనకి లభిస్తున్నాయి అంటే ఒక్కసారి ఖచ్చితంగా మీరు కూడా ఆన్లైన్ పర్చేస్ చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్గా షాప్ డీటే షాప్కి కూడా వచ్చి పర్చేస్ చేయొచ్చు. షాప్ డీటెయిల్స్ వచ్చి కొత్త రామాలయం పక్కనండి, శ్రీరామ హ్యాండ్లూమ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Dear Bhavya ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.